అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మీకందరకు స్వాగతం. ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, రాజులు అంటే రాజ్యాన్ని పాలించే వాళ్ళు అంతకుముందు వాళ్ళ జీవనశైలి అనేది ఎలా ఉండేది, వాళ్ళ జీవనశైలి, వాళ్ళ అలవాట్లు ఎంత గొప్పగా ఉండేవి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ప్రాచీన భారతంలో మాకు మీరు చాలా విషయాలు ఎన్నో ఎన్నో అలాగే వింటూ ఉండాలి, పాపం చెప్పడానికి మీకు గొంతు నొప్పి పెడుతూ ఉంటుంది అనేంతగా చాలా రకాలైన విషయాలు మాకు వివరించి చెప్తున్నారు. అయితే రాజులు, చక్రవర్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవనశైలి ఎలా ఉండేది అంటే, ఇప్పుడు రాజుని బట్టే రాజ్యం ఉంటుంది, రాజ్యంలో ప్రజలు ఉంటారు. రాజు ఎంత గొప్పగా ఎంత పద్ధతిలో ఉంటే ఆ రాజ్యంలో జనాలు కూడా అలాగే ఉంటారు, అదే పద్ధతిని పాటిస్తూ ఉంటారు కదా. సో ఎలా ఉండేది, గౌరవిస్తారు ముందుగా, అది అది ఎలా ఉండేది అంటారు, ఎంత గొప్పగా ఉండేది ఒకసారి వివరించండి.
గౌరవిస్తారు తప్పకుండా. ఎందుకంటే చక్రవర్తులు, రాజులు వీళ్ళందరూ కూడా పరిపాలకులు. పరిపాలకుల తలక జీవనశైలి చాలా అసలు ఎంత సిస్టమాటిక్గా ఉండేది, దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాజు కావాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి అనేది ఒక పద్ధతి ఉంది ఒకళ్ళని పాలించాలంటే. క్రమేణా పద్ధతులు మారాయి. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం. అందరికీ నమస్కారం. రాజులు ఎలాంటి పద్ధతిని పాటించేవారు అనే దానికి గ్రంథస్థం చేయబడిన విషయాల ద్వారానే మనకు తెలుస్తాయి తప్ప సాధారణ పద్ధతుల్లో మనకు తెలియవు. చరిత్రను చదువుకున్న తర్వాత ఉత్తమ గ్రంథాలను పఠించినా ఈ విషయాలు తెలుస్తాయి. మనుచరిత్రలోను, వసు చరిత్రలోను, తర్వాత తంజావూరు చరిత్రలోను చాలా విశేషాలు, నాయకరాజుల చరిత్రలోనూ చాలా విశేషాలు చెప్పదగి ఉన్నాయి, చెప్పినవి ఉన్నాయి. అవి తెలుసుకోదగినటువంటి అంశాలు.
కొన్ని కొన్ని అంశాలైతే మనకి ఊహ కూడా అందవు, అసలు వాళ్ళు కదా పాలకులు అనిపిస్తుంది మనకి. అలాంటిది పాలకులు రో రోజులు మారాయి, రాజ్యాలు పోయాయి, రాజులు అంతరించారు, రాజవంశాలు నామకే వాస్తే వంశాలుగా మారిపోయాయి. తరువాత ఇంకా మిగిలింది ఏమిటి అంటే ప్రజలే రాజులైనారు. ఇప్పుడు నడుస్తూ ఉంది ప్రస ప్రస్తుత భారతం, అంతే, మనం చెప్పడానికి ఏం లేదు. అయితే రాజు ఎట్లా ఉండేవారు, వారి దినచర్య ఎట్లా ఉండేది అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే తెల్లవారుజామునే వేగుచుక్క పొడవగానే కోట నగారా మోగేది. ఇది తంజావూరు చరిత్ర గురించి, నాయకరాజుల చరిత్ర గురించి వ్రాసినటువంటి చారిత్రక ఆధారాలతో కూడిన పుస్తకంలో ఇవి రాసి ఉన్నాయి. ఇవి నేను సంపాదించిన చెప్తున్నవి కావండి, అంటే నేను ఓన్గా చెప్తున్నవి కావు, నాకు అంత టైం కూడా లేదు. ఈ టైం నేను నా పుస్తకాల మీద పెట్టుకుంటే నేను బ్రహ్మాండమైన పుస్తకాలు రాసుకోగలుగుతాను. అందువల్ల ఏంటంటే అందరూ తెలుసుకోవాలి మన భారత జాతి ఔన్నత్యం అని చెప్తున్నా విశేషాలు. తంజావూరు పతనము అని ఒక పుస్తకం ఉన్నది, దానికి సంబంధించి చాలా విశేషాలు అందులో ఉన్నాయి. నాయకరాజుల ఔన్నత్యము, నాయకరాజుల పతనము కూడా అందులో ఉంది. అంచేత అనవసరమైన విశేషాలు ఏవి మన ఛానల్లో చెప్పబడవు, వినండి. అయితే రాజు వేగుచుక్క పడవగానే మేలుకుంటాడు. కోట నగారా కొడతారు, మేలుకుంటారు. నగారా అంటే బెల్ అండి, అంటే టైంని సూచించేటటువంటి అలారం అనుకోండి. రెండు గంటలైతే రాత్రి రెండు సార్లు ఢంకా మోగేది, కోట నగారా మోగేది. నగారా అంటే పెద్ద ఢంకా, అది ఠాంగ్ ఠాంగ్ అని కొట్టారు రెండు సార్లు అంటే రెండు గంటలు అయినట్టు. అలాగే మొదటి జాము గడిచినట్టు, రెండో జాము గడిచినట్టు, మూడో జాము గడిచినట్టు, అట్లా అనమాట. అలా చేసేవారు. అట్లా కోట నగారా మోగగానే తెల్లవారుజాము కాగానే ముందర రాజు లేచి నిద్రలేచి మేలుకొలుపు అవుతుంది. ఎవరు రారు మందిరంలోకి, ఎవరు రారు, ఆయనే లేస్తాడు. లేచిన తర్వాత ముందు అరచేతుల్ని చూసుకుంటాడు, తర్వాత అరచేతుల్ని కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకుంటాడు. అటు తర్వాత విశాలమైనటువంటి అంతరిక్షాన్ని చూసి నమస్కారం చేస్తాడు. ఇంకా సూర్య దర్శనం కాదు కదా. ఆ తర్వాత ముఖ ప్రక్షాళన చేసుకుని, అంటే బ్రషింగ్ ఇత్యాదులన్నీ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు కత్తి సాము, కర్రసాము, కత్తి యుద్ధము, గుర్రపు స్వారీ ఇవన్నీ కూడా ఐదు గంటల ప్రాంతం వరకు ఆయన ప్రాక్టీస్ చేసుకుంటాడు.
ప్రాక్టీస్ వ్యాయామం ప్రాక్టీస్ చేసుకుంటాడు. ప్రాక్టీస్ వ్యాయామం ప్రాక్టీస్ చేసుకుంటాడు. అలా చేసుకున్న తర్వాత ఐదు గంటలు తూర్పు తెల్లబడుతూ ఉన్న సమయానికి చక్కగా స్నానం ఆచరించి అది చేయిస్తారు. ఆయన వైభవాన్ని బట్టి జరుగుతాయి. స్నానం చేస్తాడు. స్నానం చేసిన తర్వాత ముందు కులదైవం గుడికి వెళ్తారు. కులదైవం గుడికి వెళ్ళి అర్చన చే చేస్తారు. చేసి ప్రసాదం స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత అప్పుడు ఒక ఆవు అంటే కపిల గోవు, కపిల గోవుని తీసుకొస్తారు. తీసుకొస్తే కపిల గోవు దగ్గరికి వెళ్ళి కపిల గోవుకి నమస్కరించి కపిల గోవుకి గ్రాసాన్ని తినిపిస్తారు. గడ్డిని పెడతారు. దానికి పెట్టి నమస్కారం చేస్తారు. గోవు గోపూజ అన్నమాట. గోపూజ చేస్తారు. గోపూజ చేసిన తర్వాత గోరువెచ్చని పాలు, చక్కటి ధాతు పుష్టి కలిగినటువంటి పాలు, పంచదార కలిపిన పాలతో కూడినటువంటి మొదటి ఆహారాన్ని తీసుకుంటారు. సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత తీసుకుంటారట. తీసుకున్న తర్వాత అప్పటికి తూర్పు తెల్లబడుతుంది, ఆరు గంటలు అవుతుందన్నమాట మన టైంలో చెప్పాలంటే. ఆ సమయానికి రాణులు పూజలు ముగించి చక్కగా రాజుకి హారతి ఇచ్చి ఆనాటి కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. అప్పుడు మంత్రులు, దళపతులు వీళ్ళందరూ కూడా ఆరున్నర అంటే తెల్లవారి అయ్యింది అంటే వచ్చేస్తారు ఇంకందరూ. వచ్చిన తర్వాత రాజుగారికి అల్పాహారం, అల్పాహారం అప్పటి ఋతు సంబంధమైన విశేషాలను బట్టి అల్పాహారం అందిస్తారు. అల్పాహారం రాణులతో కలిసి రాజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట చేస్తాడు. చేసిన తర్వాత చక్కగా స్థిమితపడి, అంటే తినగానే పరిగెత్తడం కాదు కదా, ఇప్పట్లా కాదు కదా, ఆ ఆహారం కడుపులో కుదురుకున్నంత వరకు ప్రశాంతంగా కూర్చొని ఆనాడు వేదాన్ని వింటాడు. వేద పండితులు వచ్చిన తర్వాత ప్రవచనం వింటాడు ఆయన. వేదం వల్లిస్తూ ఉంటే వింటాడు. విని పండితుల ద్వారా వేదాశీర్వాదం తీసుకుంటాడు. వేదాశీర్వాదం తీసుకున్న తర్వాత మహారాణి తీసుకొచ్చి కత్తి అందిస్తుంది. కత్తిని తీసుకుని వరలో పెట్టుకున్న తర్వాత మిగతా అలంకారాలు అన్నీ కూడా రాజలాంఛనాలన్నీ ధరిస్తాడు. అంతవరకు నార్మల్గానే ఉంటాడు. రాజలాంఛనాలన్నీ ధరిస్తాడు, ఉడుపులన్నీ ధరిస్తాడు. ఉడుపులు అంటే బట్టలు, ఉడుపులన్నీ ధరిస్తాడు. అంటే రాచరికానికి సంబంధించిన చిహ్నాలను ధరిస్తాడు. ఒక్క రాజముద్రికని తప్ప మిగతా ఆభరణాలు ఏవీ ఉండవు రాజుకి రాత్రంతా, పగలంతా కూడా, అంటే పొద్దున కూడా ఏమీ ఉండవు. అలాగే వెళ్ళి మీదన కండువాతోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అప్పుడు మిగతా పరిచారికలు వచ్చిన తర్వాత అప్పుడు రాజుకు సంబంధించినటువంటి రాజ లాంఛనములు అంటారు వాటిని. వాటికి సంబంధించిన వాళ్ళ వంశ చిహ్నాలు, రాజ లాంఛనాలు ఇవన్నీ కూడా పూర్తవుతాయి. పూర్తయిన తర్వాత సర్వాభరణ భూషితుడైనటువంటి చక్రవర్తి మొట్టమొదట రాజగురువుకి నమస్కరిస్తాడు, రాజమాతకు నమస్కరిస్తాడు తల్లి ఉంటే, లేకపోతే రాజగురువుకు నమస్కరిస్తాడు. రాజగురువు లేదా రాజమాత ఆశీర్వాదం తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత కొంతసేపటికి ఇంకా దర్బారు సిద్ధమవుతుంది. అంటే ఉదయం ఏడున్నర ఎనిమిది గంటలు అనుకోవచ్చు ఇప్పుడు ప్రాంతానికి. దర్బారు సిద్ధమవుతుంది. దర్బారు సిద్ధమైతే అప్పుడు మహారాణులు ఎవరైతే పట్టపురాణి ఉంటుందో ఆవిడ మంగళహారతి ఇస్తుంది. దేవుడి దగ్గర హారతి తీసుకొచ్చి మంగళహారతి ఇస్తుంది. విజయం కలగాలని తిలకం దిద్దుతుంది. దిద్దిన తర్వాత దాన్ని ఆ హారతిని అందుకుని నమస్కారం చేసుకుని అప్పుడు దర్బారుకు వెళతాడు. దర్బారుకు వెళ్ళి న్యాయ పరిశీలన, ఆ రోజు ఏముంటున్నాయి, కేసులు ఏముంటున్నాయి, మంచి ఏముంటుంది, చెడు ఏముంటుంది, రాజ్యం ఎలా నడుస్తోంది, గూఢచారులు ఏం చెప్తున్నారు, చుట్టుపక్కల విషయాలు ఏమిటి, మధ్యాహ్నం వరకు తెలుసుకుంటాడు. పన్నెండు గంటలకి నగారా మోగుతుంది. మోగిన తర్వాత మళ్ళీ రాజు సభ చాలించి లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం వస్త్రాలన్నీ కూడా మార్చుకుని చక్కగా కాళ్ళు చేతులు ముఖము అన్నీ కడుగుకొని అప్పుడు సకుటుంబంగా రాజపరివారంతో కూడి రాణులతో కూడి భోజనం చేస్తాడు. అంటే పన్నెండు నుంచి ఒంటి గంట లోపు భోజనం చేస్తారు. ఆ తర్వాత చక్కగా విశ్రాంతిగా కూర్చుంటే రాణులు కర్పూర తాంబూలములు అందిస్తారు. అది సేవిస్తాడు. సేవించిన తర్వాత చక్కని వీణానాదమో లేకపోతే మరొకటో మరొకటో కాసేపు విశ్రాంతి. ఆ తర్వాత మూడు గంటల నుంచి మళ్ళీ గుర్రపు స్వారీ, తర్వాత ఏదైనా విశేషాలు ఉంటే విశేషాలు, కాసేపు హాస్య ప్రవచనాలు ఏదైనా ఉంటే వినడం, విదూషకుడితో కాసేపు ముచ్చట్లు, మంత్రిగారితో అత్యవసర సమావేశాలు, ఇటువంటివన్నీ చేసిన తర్వాత సాయంకాలం నాలుగు గంటలకి మొత్తం అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి నగారా మోగగానే సభ చాలించి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అది రాజుకి ప్రైవేట్ టైం అన్నమాట. ఆ టైంలో ఏంటంటే సాయంకాలం చంద్రశిలా వేదికలు అని ఉండేవి భవంతుల మీద. ఆ చంద్రశిలా వేదికల మీద చక్కగా తన రాణులతోటి కూడి చక్కగా ముచ్చటైనటువంటి విశేషాలన్నీ మాట్లాడుకోవడము, ఆ సమయంలో ఇంటరాక్షన్ ఉన్నటువంటి కవులు, కళాకారులు వచ్చి ఏదైనా కవిత్వం గురించి కానీ, పాట గురించి కానీ, డాన్స్ గురించి కానీ చెప్పడము, ప్రదర్శించడము అటువంటివి ఏమైనా ఉంటే ఆరు గంటల దాకా వినోదించి ఆ తర్వాత రాత్రి భోజనం చేసి ఏడు గంటలకల్లా వెన్నెలలో విహారానికి కానీ అలాగ వెళ్ళి కాసేపు ప్రశాంతంగా వెళ్ళి భోజనానంతరం శతపథం గచ్చేత్ అంటారు. అంటే భోజనం తర్వాత నూరు అడుగులు నడవాలట ఆరోగ్యానికి. అంతా పూర్తయిన తర్వాత అప్పుడు ఎనిమిది గంటల ప్రాంతంలో, ఎనిమిది ఎనిమిదిన్నర అనుకోవచ్చు ఈ మోడర్న్ టైంలో, అప్పుడు ప్రశాంతంగా రాణులతో కూడి విశ్రాంతి తీసుకుంటాడు రాజు. అంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే సంభోగ సమయం. ఆ తరువాత నిద్రపోతారు ఖచ్చితంగా. నిద్రపోయి మళ్ళీ నాలుగు గంటలకు లేస్తారనమాట. ఇది రాజు దినచర్య.
ఇంత ఖచ్చితంగా పాటిస్తారు కనుకనే దేవతల యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, వంశీకుల ఆశీస్సులు, వాళ్ళ తరగ కులదైవం ఆశీస్సులు, వేద పండితుల ఆశీస్సులు ఇన్ని తీసుకుని, రాజగురు ఆశీస్సులు తీసుకుని ఇంత పద్ధతిగా వాళ్ళు ప్రజలను పాలించడానికి తమని తాము సిద్ధం చేసుకునేవారు.
అవును.
ఆ రకంగా ఉన్న పరిపాలనలో అటువంటి ప్రభువుని విష్ణువుతో ఎందుకు పోల్చకూడదు?
అవును.
అది ఎంత సిస్టమేటిక్ లైఫ్ని ఎవరైతే ఆ రోజుల్లో పాటించగలిగేవారో వాళ్లే సమర్థులైన రాజుగా చెప్పించుకునేవారు, ప్రజల చేత కీర్తించబడేవారు.
రాజులు.
ఇటువంటి రాజు ఇన్ని భోగాలను విడిచిపెట్టి సంవత్సరానికి ఆరు మాసాలు మారువేషం వేసుకుని దేశ సంచారం చేసేవారు. అంటే దేశంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి టాప్ టు బాటమ్ తెలుసుకోవటం చేసేవారు.
ఎలా ఉన్నాయి ఏంటి తెలుసుకోవడం.
దీన్ని బట్టి రాజు మంత్రి చేసేవారు. మిగతా రాజ్య భారం అంతా కూడా సేనాధిపతి, మిగతా వాళ్ళంతా చూసేవారు. ఇట్లాగా రాజు నడుచుకునేవాడు కాబట్టి ప్రజలు కూడా ప్రజలను కన్నబిడ్డలై పాలించేవారని మనం కథలు చదువుకుంటాం.
అవును.
అలా ఎంత ఎప్పుడు వీలవుతుంది? ఇట్లా చేస్తే వీలవుతుంది.
అవును.
అందువలన ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో తెలియదు కాబట్టి తానే మారువేషం వేసుకుని మొత్తం అంతా స్వయంగా చూసుకునేవాడు మొత్తం అంతా. ఆ విధంగా చేశారు కాబట్టి ఒకనాటి అశోకుడు, ఒకనాటి విక్రమాదిత్యుడు, ఒకనాటి గొప్ప గొప్ప శ్రీకృష్ణదేవరాయలు లాంటి చక్రవర్తులు, భోజరాజు లాంటి చక్రవర్తులు మనకి ఈ రోజు వరకు కూడా ప్రాతస్మరణీయులుగా మిగిలారండి. కనుక ఇంత గొప్ప లక్షణాలు ఉన్నవారే పాలకులు అవుతారు. దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్యమైంది, అది రాజరికమైంది. రాజరికం ఎప్పుడూ కూడా వినడానికి వింతగానూ అనుభవించడానికి కత్తుల పడకగాను ఉంటుందండి. కనుక ఇటువంటి గొప్ప గొప్ప చక్రవర్తులు పరిపాలించిన ఈ నేలలో క్రమేణా మార్పులు చోటు చేసుకున్నప్పటికీ అలాంటి వాళ్ళకి తదుపరి సంతతిగా మనం ఉండడం అనేది ఎంతో గొప్ప విషయంగా భావిస్తూ జై హింద్.
అంటే ఇప్పటి మన లాంగ్వేజ్లో అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే డైనమిక్ లీడర్స్ నిజంగా వాళ్ళు.
మరి
చాలా బాగుంది. అందుకే అప్పట్లో అందరూ అంత హ్యాపీగా ఉండేవాళ్ళు, రాజు ప్రజలు కూడా అంత చక్కగా పద్ధతిగా ఉండేవాళ్ళు, సుసంపన్నంగా ఉండేది దేశం అంతా.
అంతే అంతే
చాలా బాగుందమ్మా, thank you so much. ఇదండి ఇవాల్టి మన రాజుగారు అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు అని. ఇంతటి పంక్చువాలిటీని ఇప్పుడు మనం అసలు ఒకసారి అలవాటు చేసుకోగలమా అని మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకుందాం. అప్పుడు ప్రతి ఇంటికి ఆ ఇంటి మనిషి ఒక రాజు అవ్వచ్చు కదా.
అంతే మరి.
ఓకే, మరొక ప్రాచీన భారతం యొక్క గొప్పతనాన్ని తీసుకునే విషయంతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు ధర్మో రక్షతి రక్షితః.